యస్య భూమిః ప్రమాంతరిక్షముతోఘరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ప్రియ ప్రేక్షక మహాశయులు, మిత్రులు అందరికీ కూడా నమః సుమాంజలి. మేము వేద ప్రచారం చేస్తున్నాము. మాది వేదదర్శిని ఛానల్. ఈ వేదదర్శిని ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ అవుతున్నారో మేము చేసే ప్రతి వీడియో మొదట మొదట మీకే వస్తుంది. మీరు అప్డేట్ అవుతూ ఉండవచ్చును. వేదాలలో ఉన్న విషయాలను మేము చాలా వివరించి విశ్లేషించి మీకు తెలియచేస్తున్నాము. కారణం ఏమిటంటే వేదాలు మరుగున పడుతున్నవి. వేదాల స్థానములలో వివిధ వివిధ విధానాల ఆధ్యాత్మిక సంస్థలు, పాశ్చాత్యపు మతాలు ఇవన్నీ వచ్చి ప్రజలని గందరగోళంలోనికి సృష్టిస్తున్నారు. వేదాలలో లేని విద్య అంటూ ఎక్కడా లేదు. సమస్త సర్వ విద్యల గని వేదము. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, మీ గ్రూపులలో పెట్టండి, అందరికీ దీన్ని ప్రచారం చేయండి, ఈ పోస్టులను పంపించండి. తద్వారా అందరికీ వేద జ్ఞానం అందుతుంది. ఇదే మీరు మాకు చేసేటటువంటి అద్భుతమైనటువంటి సహయోగం. సరే, ఇప్పుడు వేదాలు ఏం చెప్తున్నవి? ఇది సామవేదములోను అధ్యాయం 1, ఖండము 4, ప్రపాఠకము 1, అర్ధము 1, దశతి 4లో మంత్ర సంఖ్య 36. ఇందులోను ఈ దశలో మంత్రము 2. ఈ మంత్రంలో భావార్థం పెట్టి చూస్తే రెండు విధాలుగా వర్తిస్తుంది. పరమేశ్వరుడు విద్వాంసులకు కర్తవ్యాన్ని సూచించారు. మరి ఇప్పుడు విద్వాంసులు ఎవరైతే ఉన్నారో, విద్వాంసులు, ప్రవచనకారులు ఎవరైతే విశేషముగా ప్రవచనాలు చేస్తున్నారో వారి యొక్క వాగ్ధాటితోటి, తెలివితేటలతోటి విద్వాంసులు ఏదైతే వారి యొక్క పాండిత్య ప్రదర్శన చేస్తున్నారో అందరికీ కూడా నమస్సుమాంజలి, వారికి నమస్కారం అర్పిస్తున్నాం. అయితే ప్రవచనకారులు, విద్వాంసులు వేద ప్రమాణములతో ఉన్న దానిని మీరు ప్రవచనములు చేయండి.
ఆధ్యాత్మిక సంస్థలలో ఉండినటువంటి విధానాలని, అక్కడ రచన జరిగిన విధానాలని మీరు ప్రవచనములు చేయటం వలన దారి తప్పుతున్నారు. ఇందుకు ప్రమాణము మాకు ఈ మధ్యనే ఒకరు కలిసి, వారు మొట్టమొదట హైందవ ధర్మంలో ఉండేవారు, హైందవ సిద్ధాంతాల్ని చక్కగా ఆచరణ చేసుకుంటూ అందులో జరుగుతున్న అనేక విధానాలను అనుసరించి వారి మనస్సు కలత చెంది క్రిస్టియానిటీని స్వీకరించారు. క్రిస్టియానిటీలోను అక్కడ కొన్ని బాగా చదివి తెలిసిన తర్వాత అందులో అర్థం చేసుకుని ఇది సరైనది కాదు అని అనుకొని ఖురాన్లోనికి చేరారు. ఖురాన్లో చేరిన తర్వాత ఆ ఖురాన్లో విషయాలన్నీ కూడా ఆ ముస్లిం సోదరులు చెప్పే విధానాన్ని కూడా గ్రహించారు. ఈ లోపల వారు అన్వేషిస్తున్నారు, ఏది సత్యమో అని అన్వేషిస్తున్నారు. ఆ అన్వేషిస్తున్న వారికి అనుకోకుండా మేము పెట్టినటువంటి మా యొక్క వీడియో పోస్టులు ఫాలో అవడం ప్రారంభించారు. ఆయన గారు ఫాలో అవుతూ ఫాలో అవుతూ సత్య విషయాలు కనబడుతుంతోటి మాతోటి కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయ్యి వారికి మేము బోధిస్తున్నటువంటి వేద విషయాల్ని, చెప్తున్న విషయాలన్నిటి కూలంకుషంగా గ్రహిస్తూ వీడియో ఫాలో అవుతుంటే ఇప్పుడు వారి మనస్సు వికసించింది. ఆహా, సత్య గ్రంథము వేదమే కదా, వేదాలలో ఒక్క ఈశ్వరుడు పరమాత్మ గురించే ఉంది కదా. ముందు నా పూర్వము ఆధ్యాత్మిక హైందవ సాంప్రదాయంలో ఆధ్యాత్మిక సంస్థలు కావచ్చు, ఇతర మతాల నుంచి వచ్చినటువంటి క్రిస్టియానిటీ కావచ్చు, ముస్లిం కావచ్చు, అక్కడెక్కడ ఎంత వివరణతోటి నాకు కనబడలేదే. మూర్తి ఆరాధన ఆ హైందవ సాంప్రదాయంలో కనబడితే, మూర్తి ఆరాధన ఖండించుకుంటూ బైబిల్ చెప్తే, అదే మూర్తి ఆరాధన ఖండించుకుంటూ ఖురాన్ చెప్తే, ఆ మూర్తి ఆరాధనలో ఉండే విశేషతల్ని, సత్యాసత్యాన్ని యథార్థంగా వేదం చెప్తుంటే ఇప్పుడు నేను దేనికి ఆకర్షితం కావాలి అని ఆయన చాలా అన్వేషించుకొని విశ్లేషించుకొని ఫైనల్గా తిరిగి మళ్ళా హైందవ సాంప్రదాయాలను వైదిక ధర్మంతో వేదోక్తమైనటువంటి వేద విహితమైన కర్మలతో మళ్ళీ ఈ మార్గానికి వెనక్కి. దీనికి కారణము యథార్థ సత్య విషయాలు వేదాలలో ఉన్న విషయాలు బయటికి పెట్టడం వలనే కదా తిరిగి వైదిక ధర్మంలోనికి మళ్ళీ సనాతన ధర్మంలోనికి వచ్చారు. కాబట్టి ప్రవచనకారులారా, విద్వాంసులారా, మీ అందరికీ కూడా ప్రణామములు అర్పిస్తున్నాం. వేదములలో ఉన్న విషయాలను బోధించండి. వేదములలో ఏమీ లేదో ఒకసారి చూపించండి.
మిగతా గ్రంథాలలో ఏమి ఆశించి మతాలకు వెళుతున్నారో వాళ్ళందరికీ కూడా వేద సాహిత్యాన్ని పరిచయం చెయ్యండి. ఇక్కడ పరమేశ్వరుడు అదే మంత్రం ద్వారా వినిపిస్తున్నాడు, అందరికీ ప్రచారం చేయమంటున్నాడు. కాబట్టి ప్రవచనకారులు అందరికీ కూడా మరొక్కసారి విన్నపము, వేదాలలో ఉన్న విషయాలని యథాతథంగా సర్వులకు తెలియచేస్తే భారతావని తిరిగి పూర్వ వైభవముతో విరాజిల్లుతూ ఉంటుంది. ఏకేశ్వరోపాసనతోటి నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపంతో యజ్ఞయాగాది క్రతువులతో భారత భూమి విరాజిల్లుతూ గురుస్థానంలోకి మళ్ళా చేరిపోతుంది, వచ్చేస్తుంది. కాబట్టి మీ ప్రవచనాలు నేను దూషించటం లేదు, నిందించటం లేదు. మీరు చెబుతున్న విషయాల్ని ఒక్కొక్కసారి పరిశీలించి వెనకకు వెళ్ళి వేద ప్రమాణములతో మీరు ప్రవచనములు చేయండి. అందరూ అద్భుతంగా పరివర్తన జరుగుతుంది. ఈ మంత్రంలో అదే చెప్తుంది. నాలుగు వేదములను పరమేశ్వరుడు మన హితము కొరకు ప్రదానమర్చినాడు. నాలుగు వేదాలు పరమేశ్వరుడు నలుగురు మహర్షులకు వినిపించాడు. ఋగ్వేదము అగ్ని అనే మహర్షి, యజుర్వేదము వాయు అనే మహర్షి, సామవేదము ఆదిత్య అనే మహర్షి, అథర్వవేదము అంగీరస్ అనే మహర్షి. నలుగురు మహర్షులకి నాలుగు వేదములు వారి సమాధి స్థితిలో ఉన్నప్పుడు వారికి అద్భుతంగా వారి యొక్క మనోఫలకములో సమాధి స్థితిలో ఆ పరమేశ్వరుని నుండి వీరు గ్రహించారు. ఇది మనకి వేద ప్రమాణమే. నాలుగు వేదాలు కాదండి, మూడు వేదాలండి. నాలుగవది మళ్ళీ అంతర్లంగా ఉంది, రకరకాల మళ్ళీ ఇవన్నీ బయటకు వచ్చాయి. ఆ తర్వాత కొన్నాళ్ళకి వేదవ్యాసుల వారు వచ్చి ఈ నాలుగు వేదాలు విభజించారు అని మళ్ళీ ఇదొక స్లోగన్ బయటకు వచ్చింది. వ్యాసం అనగా వృత్తాకారం. వ్యాసుల వారు నాలుగు వేదములను భూమండలం అంతా వ్యాప్తి చేశారు కాబట్టి వారికి వ్యాసాని పేరు వచ్చింది, వేదవ్యాసుని పేరు వచ్చింది. కాబట్టి యథార్థ సత్యాన్ని గ్రహించండి. నాలుగు వేదములలో ఎక్కడ చూసినా ఒక్క ఈశ్వర ఉపాసననే కనబడుతుంది తప్ప మూర్తి ఆరాధన ఒక్క మంత్రము కూడా లేదు. మరి మధ్యన వచ్చాయి కదండి ఇవన్నీ, ఇవి ఎలాగ వచ్చాయి అని మీరు సత్యాసత్యాన్ని గ్రహిస్తే వేదములకు పదములకు అర్థములు రాసినటువంటి మహీధరుడు, అతను జైన మతస్థుడు, విగ్రహ ఆరాధికుడు.
విగ్రహారాధికుడైనటువంటి ఆయన ఈ పదాలకి ఆయన భాషలో ఆయన ఆ రూపాలకి ఆ చిత్రీకరణ చేసి అర్థాలు చూపించుకుంటూ చెబుతూ వచ్చాడు. అదేమి దౌర్భాగ్య స్థితో కానీ ఆ మహీధరుడు రాసినటువంటి ఆ నిఘంటునే పట్టుకొని మన వాళ్ళందరూ కూడా ఇప్పటికీ పిల్లలకు బోధిస్తుంటుంటే అదే పిల్లలు నేర్చుకుంటున్నారు, తిరిగి ఇదే ప్రబలం చేస్తున్నారు. మరి మూలం ఏమైపోయింది? అగమ్య గోచరము, అయోమయం అయిపోయింది. కాబట్టి వేదాలలో ఉండినటువంటి యథార్థ సత్య విషయాలను గ్రహించాలంటే పాణిని సూత్రాలు తీయండి, నిరుక్తం చూడండి, ధాతుపాఠం చూడండి, మహాభాష్యం చూడండి, మహర్షుల తాలూకా వ్యాఖ్యానాలు చేసినటువంటివి, భాష్యాలు చెప్పినటువంటివి, ఉపనిషత్తు దర్శనాలు తీయండి, మాధ్యందిన శతపథ బ్రాహ్మణం తీయండి. శతపథ బ్రాహ్మణం మళ్ళీ వీళ్ళు రాశారు, ఈ మధ్యన వచ్చింది. పూర్వంలో ఉన్నది మాధ్యందిన శతపథ బ్రాహ్మణం, దానిని తీయండి. ఎక్కడ చూసినా ఆ పరమేశ్వరుడు గురించే, పరమాత్మ గురించే ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు ఇక్కడ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయండి? మధ్యన వచ్చినటువంటి ఎవరైతే సంస్థ ఫౌండర్స్ ఉన్నారో ఈ సంస్థ ఫౌండర్స్ దగ్గర నుంచి వచ్చాయి. మీరు ఈ మధ్యన మన వేదదర్శిని గ్రూపులో ఉండినటువంటి నా ప్రియ ఆత్మబంధువులందరూ కూడా ఈ సామవేదం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తుంటుంటే మీకు అందరికీ పరిచయం అయింది. ఇప్పుడు ఎక్కడైనా ఒక్క మంత్రమైనా సరే ఈ పౌరాణికులు చూపించిన విధానాలతో కనబడుతున్నదా? అయ్యా సుబ్బయ్య గారు,
లేదు సార్.
రామానుజుల వారు,
లేదు సార్, ఎక్కడ కనపడడం లేదు.
అయ్యా గంగిరెడ్డి గారు,
గురుగారు కనపడడం లేదు గురుగారు, ఎక్కడ చూసినా పరమాత్మ నామమే చెప్తున్నది గురుగారు.
మరి గంగిరెడ్డి గారు, అంతకుముందు మీరు ఈ మార్గంలోనికి రాకక పూర్వము భౌతిక మార్గంలో అంటే ఆ మార్గంలో ఉంటున్నప్పుడు అక్కడికి ఇప్పుడు మీరు ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ గ్రహిస్తుంటుంటే మీకేం అనుభవం అవుతుందో ఒకసారి చెప్తారా మాకు?
గురుగారు మనం చేసేది తప్పు అనిపిస్తుంది అప్పుడు, తర్వాత మనసు నిర్మలంగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఏ గుడికి వెళ్ళాలనిపించడం లేదు గురువు గారు. మనసులోనే అవ్యక్తమైన పరమాత్మ ఉన్నాడు కదా అనేది ఆలోచన ఉంటుంది. తర్వాత మనసు ఎప్పుడు కూడా సత్యాన్నే వచించమని చెప్తా ఉంటది. ఇవన్నీ చాలా మార్పులు జరుగుతున్నాయి గురుగారు.
చాలా అద్భుతం. అయ్యా రామూర్తి గారు మీరండి?
సార్ నాకు బాగుంది సార్. ఇప్పుడు ఏ కోరికలు లేవు సార్ నాకు. ఇది కొన్ని ఆశలు ఎంత అది ఇది కొనాలా, అది చేయాలి, ఇది చేయాలని ఐడియాలు అంతా తగ్గింది సార్ నాకు.
బాగుంది సార్.
నేను బాగా ప్రశాంతంగా ఉంది సార్ ఇప్పుడు ఒళ్ళు కూడా.
వైరాగ్యం వచ్చేసింది సిద్ధం చెట్టన్నయ్య గారికి.
ఓకే సార్. అయ్యా.
అవును సార్, అవును సార్.
అయ్యా సన్యాసిధర్ గారు.
వేదాల్లో ఎక్కడ కాంట్రవర్సీస్ కనపడలేదని, ఏకాగ్రతగానే ఉంది.
బాగుంది. ప్రియ ఆత్మబంధువులు, వీడియోని చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులు, పరమాత్మ జగత్పిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఈ సమస్త విశ్వానికి అధిపతి, సృష్టికర్త, సర్వదా వారికి శిరస్సు వంచి వారి యొక్క ఆజ్ఞలను, వారి యొక్క శాసనములను, వారి యొక్క విధులను శిరస వహించడమే మన ధర్మం. అదే వైదిక ధర్మం.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.